ఒక బిచ్చగాడు దేహి భిక్షాం దేహి అని నన్ను అడుక్కుంటూ నీ యొద్దకు, నీ ఇంటి ముందుకు వచ్చి నిలబడ్డాడు అనుకో, నీకు చేసే స్తోమత ఉంది, సహాయం నువ్వు చేయలేకపోతే అది నీకు పాపము అని చెప్తుంది బై బైబుల్. సహాయము చేసే స్థాయిలో నీ వండి దేహి భిక్షాం దేహి అని అడిగి అడుగుతున్న వారికి సహాయం నువ్వు చేయలేకపోతే, నీ పొరుగున ఉన్న సహోదరుడు కష్టంలో ఉండి నీ దగ్గరకు వచ్చి సహాయం చేయమని సహాయం కోరినప్పుడు, సహాయం చేయవలసిన స్తోమత, ఆర్థిక పరిస్థితులు నీ యొద్ద ఉన్నప్పటికీ నువ్వు దానిని దాటివేస్తున్నావు అంటే అది నీకు మంచిది కాదు. ఇప్పుడు దేహి భిక్షాన్ దేహి అని నీ ఇంటి ముందుకు వచ్చి అడుగుతూ ఉంటే, పొద్దు పొద్దునే ఎక్కడో చూసినా ఇంత దరిద్ర చండాలమ్మ కానీ పో అన్నావా అన్నావా అక్కడే ప్రారంభమవుతుంది. జాగ్రత్త. ఎందుకు తెలుసా? నా దేవుడు దయగలిగిన వారిపై దయను చూపిస్తాడంట. ఇది రాసిన కీర్తన పద్దెనిమిదవ కీర్తనలో దయగల వారిపైన నీవు దయను చూపిస్తావు. నువ్వు కఠినంగా ఉంటే నా దేవుడు కూడా నీ విషయంలో కఠినంగా వ్యవహరిస్తాడు. కఠినంగా ఉండకూడదు.